ఏపి ఎన్నికల్లో టిడిపికి దెబ్బ. ఇది రేవంత్ రెడ్డి మార్క్. రేవంత్ చేసిన వ్యాఖ్యలు అంతేనా? వైసీపీ నేతల అంటున్నది నిజమేనా? ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు త్వరలో జరుగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలను రెండు ప్రాంతాల ప్రజలు నిశితంగా పరిశీలిస్తున్నారు. మరి తెలిసి చేశారో, తెలియక చేశారో, లేక తన ప్రభుత్వాన్ని సమర్థించుకోవడానికి చేశారో, కేసీఆర్ను విమర్శించాలనుకున్నారో తెలియదు. కానీ జగన్ ఒక రకంగా రేవంత్ రెడ్డి మంచి చేస్తున్నట్టే అనిపించింది. ఈరోజు అసెంబ్లీ సమావేశంలో రేవంత్ ప్రసంగం మొత్తం ఏపీలో జగన్ను ఆకాశాన్ని కెత్తుతూ సాగింది. ప్రాజెక్టులపై ఆయన మాట్లాడిన తీరు తన రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు మాత్రం ఇరకాటంలోకి నెట్టేసినట్లేనని వాస్తవం. రేవంత్ రెడ్డి తన ప్రసంగంలో ఏపీ ప్రాజెక్టుల గురించి ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రాజెక్టులు కడుతున్నప్పటికీ కేసీఆర్ పట్టించుకోవట్లేదని, జగన్ ఒక రకంగా ఎన్నికల సమయంలో ఊతమిచ్చినట్టే అవుతుంది. అలాగే రాయలసీమలో పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల పథకం విస్తరణ చేపట్టినా కూడా కేసీఆర్ పట్టించుకోవట్లేదని, రాయలసీమలో ప్రాజెక్టులకు బీజం కేసీఆర్ డైనింగ్ టేబుల్ పైనే పడిందని రేవంత్ చేసిన వ్యాఖ్యలు కూడా జగన్కు రాజకీయంగా ఉపయోగపడేవి. ప్రాజెక్టుల విషయంలో కేసీఆర్ కంటే జగన్ స్పీడ్గా ఉన్నారని ఒక రకంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అనడం చంద్రబాబును ఆయన పార్టీని పొలిటికల్గా ఇబ్బంది పెట్టడమే అవుతుంది కదా.
నాగార్జున సాగర్ 100కి 100% మన భూభాగంలో ఉంది, మన ప్రాంతం. మన ప్రాంతానికి లోపటికొచ్చి తుపాకులు పెట్టి ప్రాజెక్టులను ఆక్రమించుకుంటుంటే వీళ్ళ సహకారం లేకుండా వస్తాడా అధ్యక్ష? ఇంటి దొంగలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు లోపలికొచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ మీద పహారాలు కాసే పరిస్థితి వస్తుందా అధ్యక్ష? వీళ్ళు ఇచ్చిన అలుసే కదా, వాళ్ళు పెట్టిన పులుసు తిని వీళ్ళు అలుసు ఇవ్వడం వల్లనే కదా ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఈనాటి మంత్రి శ్రీమతి రోజా గారు పెట్టిన రాగి సంకటి రొయ్యల పులుసు తిని రాయలసీమను రతలాల సీమను చేస్తా అని చెప్పి మాట ఇచ్చి బేసిన్లు లేవు, బేసిజాలు లేవు, మీరు కొట్టుకపోండి అన్నాడు.
రోజా ఇచ్చిన పులుసు తిని వాళ్ళిచ్చిన అలసితోనే కృష్ణానది జలాలను తరలించుకు వెళ్లానడం కానీ, సాగర్ డ్యాం పైకి ఏపీ పోలీసులు రావడం వెనుక కేసీఆర్ హస్తం ఉందని చెప్పడం కానీ ఏపీకి మంచి చేసేవి, ఏపీలోని రైతులకు మేలు చేసేవి. అలాగే ఏపీలో జగన్ ప్రాజెక్టులు కట్టుకుంటూ పోతుంటే తెలంగాణలో 2 టీఎంసీలకు కూడా తరలించకపోయారనేది కూడా ఏపీ ముఖ్యమంత్రి క్యాపబిలిటీని పెంచడమే. జగన్ మన ప్రాజెక్టులపై తుపాకీ పెట్టి నీటిని తరలించకపోయారని ఒక రకంగా జగన్ను హీరోని చేసినట్టేనని అనుకోవాల్సి ఉంటుందని ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రసంగం తన ప్రభుత్వం తప్పిదం లేదని చెప్పుకోదలిచినప్పటికీ అది పరోక్షంగా జగన్కు సాయం చేసినట్లుందన్న కామెంట్లు వినపడుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో రేవంత్ చేసిన వ్యాఖ్యలు జగన్కు ఉపయోగపడేవిగా ఉన్నాయన్నది వాస్తవం. రాష్ట్రంలోని తనకు ప్రత్యర్థిగా ఉన్న కేసీఆర్పై విమర్శలు చేయబోయి అత్యధికంగా ఉన్న రైతులను జగన్కు అనుకూలంగా మలిచి రేవంత్ తన గురువు చంద్రబాబు పార్టీ కిందకు నీళ్లు తెచ్చారన్న పొలిటికల్ కామెంట్స్ వినపడుతున్నాయి. నిజానికి రేవంత్ రెడ్డి ప్రత్యర్థి కేసీఆర్. ఏపీ రాజకీయాలు ఆయనకు అనవసరం కావచ్చు, కానీ ఇప్పుడు ఎన్నికల వేళ ఏపీలో ఆయన తెలంగాణలో చేసిన కామెంట్స్ జగన్కు ఉపయోగకరంగా మారే అవకాశాలు లేకపోలేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
రేవంత్ రెడ్డి ప్రసంగాన్ని వైసీపీ సోషల్ మీడియా వైరల్ చేయడంలో అంతరార్థమిదే.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.